తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డులో కల్తీ జంతువుల కొవ్వులు దానికి అవశేషాలు కలిసినటువంటి నెయ్యిని వాడి దేవదేవుడి ప్రసాదాన్ని అపవిత్రం చేసిన సందర్భాన్ని మనం చూస్తా ఉన్నాం దీంట్లో నిజా నిజాం తెలిసినప్పటికి కూడా గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కానీ అప్పుడు ఈఓగా ఉన్నటువంటి ధర్మారెడ్డి గారు కానీ సభ్యులుగా ఉన్నటువంటి చైర్మన్గా ఉన్నటువంటి టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి వైవి సిబ్బారెడ్డి గారు కానీ సభ్యులుగా ఉన్న కరుణాకర్ రెడ్డి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని అరెస్ట్ డిమాండ్ ఇన్ని ఆధారాలు ఉన్నప్పటికీ కూడా పట్టించుకోకపోవడం దారుణం ఇదే సందర్భంలో మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రత్యేకమైనటువంటి యాగాలు చేస్తా ఉన్నారు మా నాయకులు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రాశ్చిత దీక్ష ప్రాయస్థిక్త దీక్ష పేరుతో పశ్చాత్తాపడుతూ తప్పు మనం చేయనప్పటికీ కూడా దేవదేవుడికి జరిగిన అపచారానికి మన పత్తి శ్రద్ధలను ప్రదర్శించేటువంటి ప్రాయశిత దీక్షను తీసుకున్నారు ఆయనకు మద్దతుగా నేను కూడా ఇక్కడ మన పక్కన మల్లప్ప గారు కూడా ఉన్నారు మిగిలిన జనసేన పార్టీ నాయకులు జన సైనికులు వీర మహిళలందరూ ఉన్నారు అందరి సమక్షంలో శ్రీ పవన్ కళ్యాణ్ గారి దీక్షకు మద్దతుగా నేను కూడా ప్రాయశ్చిత్త దీక్షను ఆయనకు కొనసాగించేంతకాలం నేను కూడా కొనసాగిస్తాను ఆ విధంగా జరిగిన తప్పును ప్రజల ముందు పెట్టడం జరిగిన అపచారానికి మనం ప్రాయశ్చిత్తపడడం ఈ దీని ద్వారా ప్రజల మనోభావాలని గాయపడిన మయో మనోభావాలని స్వాంతన చేకూర్చే ప్రయత్నం చేస్తా